రంగారెడ్డి జిల్లా ముచ్చింతల్‌లోని సమతామూర్తి స్ఫూర్తి కేంద్రాన్ని One World One Family Mission వ్యవస్థాపకులు సద్గురు శ్రీ మధుసూదన్ సాయి సందర్శించారు. శ్రీరామనగరంలోని శ్రీ రామానుజాచార్య విగ్రహంతో పాటు 108 దివ్య దేశాలను పరిశీలించారు. సమతామూర్తి సందేశం సమాజానికి ఆదర్శమని సద్గురు శ్రీ మధుసూదన్ సాయి కొనియాడారు.
సమతా కుంభ్ 2026లో భాగంగా ఆధ్యాత్మిక నగరమైన రంగారెడ్డి జిల్లా ముచ్చింతల్లో శ్రీ రామానుజాచార్య 108 దివ్యదేశాల నాలుగవ బ్రహ్మోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. రెండవ రోజు ఉత్సవాల్లో One World One Family Mission వ్యవస్థాపకులు సద్గురు శ్రీ మధుసూదన సాయి పాల్గొన్నారు. సమతామూర్తి కేంద్రానికి విచ్చేసిన సద్గురు శ్రీ మధుసూదన సాయికి My Home Group vice chairman Jupally Jagapathirao, My Home Group Maha Cement MD Jupally Ranjithrao స్వాగతం పలికారు. సమతామూర్తి కేంద్రంలో శ్రీ రామానుజాచార్య సువర్ణమూర్తి దగ్గర శ్రీ మధుసూదన సాయి ప్రత్యేక పూజలు నిర్వహించారు. సమతామూర్తి కేంద్రంలో శ్రీ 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 త్రిదండి చినజీయర్ స్వామితో సద్గురు శ్రీ మధుసూదన సాయి సమావేశమయ్యారు. వసుదైవ కుటుంబకం స్ఫూర్తితో ప్రపంచ సేవా దృక్పథం 100కు పైగా దేశాల్లో సేవా కార్యక్రమాలపై చర్చించారు. One World One Family Mission ద్వారా చేపట్టిన సేవా కార్యక్రమాలను చినజీయర్ స్వామికి వివరించారు శ్రీ మధుసూదన సాయి. ఈ సందర్భంగా శ్రీ మధుసూదన సాయికి శ్రీ రామానుజాచార్యులకు సంబంధించిన గ్రంథాన్ని బహుకరించి దానిలోని ప్రత్యేకతలను తెలియజేశారు చినజీయర్ స్వామి. ముచ్చింతల్లో శ్రీ రామానుజాచార్య 108 దివ్యదేశాల సమీకరణ అద్భుతమన్నారు సద్గురు శ్రీ మధుసూదన సాయి. ఆధ్యాత్మికతతో పాటు మానవ సేవకు ప్రేరణ అని కొనియాడారు. తెలుగు రాష్ట్రాల్లో వన్ వరల్డ్ వన్ ఫ్యామిలీ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, విద్య, వైద్యం, పోషణ రంగాల్లో సేవలు అందిస్తున్నామని తెలిపారు. మానవత్వమే ప్రపంచ కుటుంబానికి పునాది అని, సమతామూర్తి కేంద్రం విశ్వ ఐక్యతకు ప్రతీక అని సద్గురు శ్రీ మధుసూదన సాయి ప్రశంసించారు.
మహాదృష్టం అనుకుంటున్నాను. ఇక్కడ రావడం జరిగింది, స్వామివారి దర్శనం జరిగింది, శ్రీ రామానుజాచార్య వారి దర్శనం జరిగింది. ఈ భారతీయ సంస్కృతి, ఆధ్యాత్మము, ధర్మంకి ప్రతీకమైనది ఇంత అద్భుతమైన చోటు కట్టినది. ఇది మనందరికీ భారతీయులకు ఒక పెద్ద గర్వమైన విషయము. In our organization we call it Vasudhaiva Kutumbakam అని, అందరు మనవాళ్ళని ఆ భావము, బాబా వారు నేర్పించే లవ్ ఆల్ సర్వల్ అంతా కలిసి వచ్చింది ఇక్కడ. చాలా మాకు సంతోషం కలిగింది, స్వామివారి అనుగ్రహం దొరికింది. సమతామూర్తి అనేటది ఆ thought itself is very very elevating. ఆ సందేశం, ఇంత పెద్ద సందేశం ఈనాటి ప్రపంచానికి అది చాలా గొప్పమైనది అనేసి నాకు అనిపించింది.
మొత్తంగా రంగారెడ్డి జిల్లా ముచ్చింతల్లో శ్రీ రామానుజాచార్య 108 దివ్యదేశాల నాలుగవ బ్రహ్మోత్సవాల్లో సద్గురు శ్రీ మధుసూదన సాయి ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. సమతామూర్తి స్ఫూర్తి సమాజానికి ఆదర్శమని సందేశమిచ్చారు. శ్రీ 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 త్రిదండి చినజీయర్ స్వామి పర్యవేక్షణలో ఫిబ్రవరి 9 వరకు ముచ్చింతల్లో శ్రీ రామానుజాచార్య వార్షికోత్సవ వేడుకలు కొనసాగనున్నాయి.